Welcome to my channel Bank Nifty Masters. ఈరోజు బ్యాంక్ నిఫ్టీ మార్కెట్ అప్డేట్ కనుక మనం చూసుకుంటే 304 పాయింట్స్ మార్కెట్ అయితే డౌన్ అయ్యి 55,087 దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది. ఈ రోజు మార్కెట్ అయితే స్టార్టింగ్ ఒక మూవ్ వచ్చి దాని తర్వాత ఒక బిగ్ కన్సల్టేషన్, దాని తర్వాత ఒక బిగ్ ఫాల్. సో మనకి ఏ విధంగా ఎంట్రీ తీసుకున్నామో, మనకి ఏ విధంగా ప్రాఫిట్ బుక్ జరిగింది అనేది ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా మార్కెట్లో మనకు 304 దగ్గర మార్కెట్ అయితే డౌన్ అయ్యి 55,087 దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది. లోయెస్ట్లో వచ్చేసి సో 54,723, హైయెస్ట్ వచ్చేసి 55,478. అంటే ఆల్మోస్ట్ ఆల్ మార్కెట్ కనుక చూస్తే ఒక 1000 పాయింట్స్ వరకు మార్కెట్ అయితే ఒక మొమెంటం జరిగింది. Sorry, I mean not 1000, ఒక 800 700 పాయింట్స్ వరకు ఒక మొమెంటం జరిగింది. సో ఈరోజు కొంచెం మార్కెట్ అయితే వోల్టైల్గా బిహేవ్ చేసింది. At the same time market అయితే మీరు 15 మినిట్స్ క్యాండిల్ కనుక చూస్తే మీకు క్లియర్ ఇండికేషన్ ఇస్తుంది. సో మార్కెట్ చూస్తే 15 minutes candle, first 15 minutes ఒక బేరిష్ క్యాండిల్ వచ్చింది. సో మార్కెట్ గ్యాప్ అప్ అయింది. గ్యాప్ అప్ అయిన తర్వాత మార్కెట్ హ్యూజ్గా ఫాల్ అయింది. సో నేనేం చెప్పాను ఫ్రెండ్స్, మార్కెట్ ఒకవేళ బేరిష్ క్యాండిల్ వస్తే మాత్రం నేను పుట్ ఆప్షన్ తీసుకుంటానని చెప్పాను. సో బేరిష్ క్యాండిల్ వచ్చింది, కానీ నేను ఇక్కడ పుట్ ఆప్షన్ తీసుకోలేదు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇక్కడ మనకు ఒక క్లియర్ ఇండికేషన్ అయితే, అంటే ఇంకా ఖచ్చితంగా సెలర్స్ దగ్గర నుంచి ప్రెజర్ ఉంది, మార్కెట్ ఖచ్చితంగా పడుతుందనే ఒక ఇండికేషన్ అయితే ఈ క్యాండిల్ అయితే నాకు కనిపించలేదు. అందుకే నేను ఎటువంటి ఎంట్రీ తీసుకోలేదన్నమాట. ఎందుకంటే ఇక్కడ ఒక మీరు అబ్జర్వ్ చేస్తే ఇక్కడ బయర్స్ యొక్క ప్రెజర్ అనేది ఇక్కడ ఎక్కువ కనిపించింది. అట్ the same time మార్కెట్లో సెల్లర్స్ యొక్క డామినేషన్ కూడా అంత లేదనమాట ఈ 15 మినిట్స్లో. సో దీన్ని బేస్ చేసుకొని మనం ఎంట్రీ అనేది తీసుకోలేము. దాని కన్ఫర్మేషన్ కూడా వెయిట్ చేశాను. కన్ఫర్మేషన్ ఏమైనా ఇంకొక 15 మినిట్స్ క్యాండిల్ ఈ లెవెల్ వరకు ఫాలో అయితే మాత్రం ఇక్కడ నేను క్లియర్గా పుట్ ఆప్షన్ ప్లాన్ చేసుకునేవాడిని. But all of sudden market అయితే ఒక రివర్సల్ అయింది. సో రివర్సల్ అయ్యి చాలామంది కాల్ ఆప్షన్ ప్లాన్ చేసుకుంటారు. వాళ్ళకైతే ఒక మినిమల్ పాయింట్ ఎగ్జిట్ అయిపోయిన వాళ్ళకి ప్రాఫిట్ వచ్చింది. సో చాలామంది వెయిట్ చేస్తారన్నమాట, ఇంకా మార్కెట్ ఖచ్చితంగా రికవరీ అవుతుందని వెయిట్ చేస్తారు. సో ఎక్కడ అంటే మనకి ట్రేడ్ తీసుకోవడానికి ఆస్కారం లేకుండా అయిందనమాట. సో ఇక్కడ నేను ఈ క్యాండిల్ బట్టి కాదు, ఈ నెక్స్ట్ 15 మినిట్స్ క్యాండిల్ కూడా ఒక బుల్లిష్ క్యాండిల్ వచ్చింది అనుకోండి, ఇక్కడ నేను కాల్ ఆప్షన్ ప్లాన్ చేసుకున్నాను. ఎందుకంటే ఇక్కడ ఇది ఈ క్యాండిల్ ఏంటంటే ఒక reversal candle, at the same time ఇక్కడ బయర్స్ యొక్క కంట్రోల్. సో నెక్స్ట్ కన్ఫర్మేషన్ ఏంటంటే మార్కెట్ ఈ లెవెల్ వరకు వెళ్తే మాత్రం ఇక్కడ నుంచి నేను కాల్ ఆప్షన్ ప్లాన్ చేసుకున్నాను. సక్సెస్ఫుల్గా అయితే మనకు ప్రాఫిట్ వచ్చింది. కానీ మార్కెట్ మళ్ళీ ఫాల్ అయింది. సో ఫాల్ అయిన తర్వాత మళ్ళీ ఇంకా ఎప్పుడైతే ఫాల్ అయింది ఇక్కడ మనకు క్లియర్ ఇండికేషన్ కాదనమాట. సో చూసారా, మీకు వాల్యూమ్స్ కూడా గ్రాడ్యువల్గా తగ్గుతూ వచ్చాయి. సో ఇది ఇక్కడ నుంచి మార్కెట్ అయితే ఒక బిగ్ కన్సల్టేషన్, లాస్ట్లో చిన్న మూవ్ కనిపించింది. బట్ ఏదైనా సరే మార్కెట్లో ఈరోజు అయితే స్టార్టింగ్ ఒక 1.5 అవర్ వరకు మార్కెట్ కొంచెం వాలటైల్గా బిహేవ్ చేసింది. దాని తర్వాత మార్కెట్ ఒక బిగ్ కన్సల్టేషన్ జరిగింది. సో ఈ రోజైతే మనకైతే ఎటువంటి ట్రేడ్ నేను తీసుకోలేదు ఫ్రెండ్స్. ఎందుకంటే నాకు ఎక్కడ ఇండికేషన్ అనేది కనిపించలేదు. లాస్ట్‌లో కనిపించింది గానీ లాస్ట్ ఇక్కడ కొంచెం రిస్కీ అనిపించిందనమాట. మళ్ళీ ఇక్కడ నేను మళ్ళీ కాల్ ఆప్షన్ తీసుకుంటే మళ్ళీ మిడిల్ ఆఫ్ the టైమ్‌లో మళ్ళీ ఏదైనా జరగొచ్చు అని. కానీ మీరు అబ్జర్వ్ చేస్తే మార్కెట్‌లో మన ఈ రోజు ఇండికేషన్ ఏంటంటే మార్కెట్ క్లియర్‌గా చూస్తే మార్కెట్‌లోని ఒక లాస్ట్ 15 మినిట్స్ మనకేం చెప్తుందంటే మార్కెట్‌లో ఒక సెల్లర్స్ యొక్క ప్రెషర్ అనేది చాలా హెవీగా ఉంది. మార్కెట్ కంపల్సరీగా ఫాల్ చేయడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తుందని దీని అర్థం అనమాట. చూద్దాం రేపు కూడా ఈ ఇంపాక్ట్ అనేది రేపు కూడా కలుగుతదేమో అని ఎక్స్‌పెక్ట్ చేద్దాం. సో, మార్కెట్ అయితే ఒక బిగ్ ఫాల్ అయితే జరిగింది. సో, మార్కెట్ గనక మళ్ళీ గ్యాప్ అప్ గనక అయితే ఒక గ్యాప్ అప్ అయితే స్టార్టింగ్ ఒక మినిమల్ ట్రేడ్ వరకు కొంచెం ట్రాప్ జరిగి దాని తర్వాత మార్కెట్ అనేది హ్యూజ్‌గా ఫాల్ అయ్యే అవకాశాలున్నాయి. జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి. ఓకేనా? మార్కెట్ ఈ లెవెల్ వరకు ఫాల్ అయ్యే అవకాశాలు ఉన్నాయి ఫ్రెండ్స్. జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి. ఓకేనా? సో, నేనైతే సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్‌లో వీడియో ఎండ్‌లో పెడతాను. మీకు కావాల్సిన స్క్రీన్‌షాట్ తీసుకోవచ్చు. సో, మార్కెట్ అయితే ఫాలో అవుతుంది ఫ్రెండ్స్. జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఇక్కడ ఒక బిగ్ రిజెక్షన్ కనిపించింది. రేపు గ్యాప్ డౌన్ అయ్యే అవకాశం కూడా ఉంది. గ్యాప్ అప్ అయ్యే అవకాశం ఉంది. గ్యాప్ అప్ అయినా, గ్యాప్ డౌన్ అయినా మార్కెట్ ఖచ్చితంగా ఫాలో అవుతుంది. ఎందుకంటే మన క్లియర్ ఇండికేషన్ ఏంటంటే ఈ లాస్ట్ 15 మినిట్స్ మనకి క్లియర్ ఇండికేషన్ ఇస్తుందన్నమాట. సో, మార్కెట్ ఇంకా ప్రెషర్ ఉంది సెల్లర్స్ దగ్గర నుంచి మార్కెట్ పడే ఛాన్సే ఉందని. సో, దీనిని బేస్ చేసుకొని మనం ఎంట్రీ తీసుకోవాలి. ట్రేడ్ చెప్పాను కదా ఫ్రెండ్స్, ఒక బేరిష్ క్యాండిల్ వస్తే మాత్రం మీరు పుట్ ఆప్షన్ ప్లాన్ చేసుకోండి. ఎందుకంటే మార్కెట్ ఖచ్చితంగా ఫాలో అవుతుంది. ఓకేనా? So, support and resistance video ఎండ్‌లో పెడతాను. కావాల్సిన స్క్రీన్‌షాట్ తీసుకోండి. తిరిగి మళ్ళీ మన రేపటి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? Thanks for watching.